Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి notification అయితే వచ్చేసానండి. మనకి ఈ TSRTC నుంచి అయితే మనకి భారీ notification అయితే వచ్చేసిందండి. దీంట్లో అయితే మనకి ఎనిమిది వందల పైగా అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి చూసుకోవచ్చు, అర్హత వచ్చేసి అర్హత వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అని చెప్తున్నారు. మనకు సొంత ఊర్లోనే డిపోలో అయితే ఉద్యోగం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దగ్గరలో ఉన్న సిటీలో ఏదో జిల్లాల వారికి అయితే ఖాళీలకు సంబంధించి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. దీనికి సంబంధించి పూర్తి వరకు అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, మనం ఇక్కడ చూసుకుంటే కనుక TSRTC నుంచి అయితే మనకి భారీ అయితే notification అయితే వచ్చేసిందండి. మనకి టెన్త్ అయితే TSRTC నుంచి అయితే మొత్తం ఎనిమిది వందల పదమూడు కండక్టర్ ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. తెలంగాణ ఉద్యోగాలకి అయితే టీఎస్ ప్రభుత్వం వారు భారీ శుభం చెప్తుందని చెప్పుకోవచ్చు. notification విడుదల చేసింది. ఈ notification మనకి TSRTC నుంచి రెండు వేల మూడు నుండి అయితే విడుదల చేశారు. కానీ మనకి కండక్టర్ విభాగంలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేయాలని చేయనున్నారు. ఈ notification ద్వారా అయితే కండక్టర్ విభాగంలో అయితే ఎనిమిది వందల పదమూడు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. డ్రైవర్ విభాగంలో అయితే జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే కనుక టెన్త్ పూర్తి చేసి ఉండాలి. ఈ జాబ్స్కి ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మరియు వివరాలు అయితే నేను తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఆర్గనైజేషన్ వచ్చేసి టీఎస్ TSSRTC, job role వచ్చేసి కండక్టర్, ఖాళీ వచ్చేసి ఎనిమిది వందల పదమూడు. విద్యార్థి చూసుకొచ్చి మనకి టెన్త్ క్లాస్ అని చెప్తున్నారు. ఇక్కడ వయసు వచ్చేసి eighty to forty two years. జీతం అయితే మనకి రూల్స్ ప్రకారం అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఇస్తారు. ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష అండ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి TSRTC అండి. కానీ విద్యార్థి వచ్చేసి మన టెన్త్ క్లాస్ అయితే ఖచ్చితంగా అయితే పాస్ అయ్యి ఉండాలి. notification తర్వాత మొత్తం ఎనిమిది వందల పదమూడు అయితే కండక్టర్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. దీన్ని అయితే ఆన్లైన్లో మాత్రం కేవలం అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పీడిఎఫ్ లింక్ అయితే నేను చూపిస్తాను చూడండి. చూసుకోండి, ఇక్కడ మనకి కార్యనియమాలకి ఆర్టీసీ ఓకే అండి. ఎనిమిది వందల పదమూడు కండక్టర్ కండక్టర్ నియమించాలని నిర్ణయం తీసుకుంది. ఇక్కడ సాక్షి హైదరాబాద్ ఎట్టకేలకు కార్య నియామక నియామక ప్రక్రియను ఆర్టీసీ ప్రకారం చుట్టింది. విధి నిర్వహణ మరణించిన సిబ్బంది వారసుల కోసం కార్య నియామకాల కింద కండక్టర్ పోస్టులు అయితే భర్తీ చేయాలని చెప్పేసి సంస్థ నిర్ణయించుకుంది. దీంట్లో అయితే దాదాపు పదహారు వందల కుటుంబాలు అయితే పథకం కోసం ఎదురు చూస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మొత్తం ఎనిమిది వందల పదమూడు కండక్టర్ ఉద్యోగాలు అయితే తీస్తున్నారని చెప్పేసి మనకి ఈ చెప్పడం అయితే జరిగింది. ఆర్టీసీలో కార్యనియామకాలకు సంబంధించి అయితే మనకి ఆ విషయంతో అయితే ఆర్టీసీ సిబ్బందులపై దాడులు వద్దని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. ఆర్టీసీలో అయితే మనకి కొత్త బస్సులు అయితే రెండు వందల డెబ్బై ఐదు కొత్త బస్సులు అయితే రావడం అయితే జరిగింది. ఓకేనండి, దీంట్లో అయితే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఆర్టీసీ ఈ పోస్టులు అయితే కండక్టర్ పోస్టులు అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఒక ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.